Thanks for everyone. 25K subscriber అయినందుకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు వీడియో మాత్రం ఎండ్ చేయకండి, చాలా ఫన్ ఉంది. నేను వరలక్ష్మి చాలా ఎంజాయ్ చేసినాం ఈ వీడియో నుంచి.
6, 7, 8, 9, 10, 11, 12. ఓం భాస్కరాయ నమః.
వరలక్ష్మి, ఇదేంది?
ఏదే? మునక్కాయ ఆలుగడ్డ. మునక్కాయ ఆలుగడ్డ కొబ్బరి చట్నీ.
వేసేయాలా దాంట్లోనే?
ఏంట్లో?
ఇది.
వద్దు, చట్నీ.
ఇట్లా.
పెసరట్లు.
పెసరట ఈరోజు. అరే, గది కొంచెం వేస్తావా? అట్లులాగా చేస్తావా, దోశలాగానే చేస్తావా?
ఏమో, ఏదో ఒకటి చేస్తా.
ఆ?
దోశనే చేస్తా.
దోశ చేస్తావా? సరే మరి, బాగుంటుంది. నేను అందుకే దాంట్లో ఏంది గ్రీన్ కలరు అవి కొద్దిగా అదే వేసిన.
ఓయ్, ఆ డబ్బా తీసి.
ఎందుకు మమ్మీ?
చింతపండు మమ్మీ.
ఎందుకురా చింతపండు?
పచ్చడిలకి మా అమ్మ.
మా బంగారం ఈరోజు నాకు దోశ చేస్తుంది.
ఇచ్చి దాన్నే చూపెట్టు, నన్ను చూపెట్టు.
దోశకు సరిపడేంత కొబ్బరి, నిన్న కొట్టిన కొబ్బరి, ఇంకా పచ్చిమిరపకాయలు కొద్దిగా ఎక్కువ వేసింది, నువ్వులు వేసింది, కొద్దిగా అల్లం పేస్ట్ వేసింది. ఇంకేమైనా వేస్తావారా?
పుదీనా, కొత్తిమీర.
పుదీనా, కొత్తిమీర వేసింది.
నమ్మక్.
నమ్మక వేసింది. ఇంకా పసుపు కొంచెం వేసినావు ఎందుకు?
పసుపు వేస్తే కొంచెం లుక్ మంచిగా వస్తుంది.
లుక్ మంచిగా వస్తుందా? ఏ నాయన, అది యాంటీబయాటిక్ అని వేసినావా? ఎట్లా వేసినావు మరి?
వేసుకోవాలి పసుపు
ఈరోజు మా వరలక్ష్మి అందులో నాకేం చేసిందంటే కుంకుడుకాయ, సారీ సారీ, మునక్కాయ ఆలుగడ్డ.
కుంకుడుగాయ.
నాకు ఇది చాలా ఇష్టం. నాకు నిజం చెప్తున్నా మమ్మీ,
నీకు ఏది ఇష్టం ఉండదు, అన్ని ఇష్టం.
నాకు వెజిటేబుల్ అంటే చాలా ఇష్టం, కానీ మటన్ చికెన్ ఎందుకో తినబుద్ధి అవుతలేదు, పోతలేదు అది అస్సలు. అంత అంత టేస్ట్ వస్తలేదు నాకు ఈ రోజు రోజుకి. ఎందుకంటావు?
అందుకే.
అందుకేనా నువ్వు తిన్నికి
నీకు వెజిటేరియన్ రోగం వచ్చింది.
రోజు ఆకుకూర తెస్తే ఏమైనా రోగం వచ్చిందా నీకు, ఆకుకూరలే తింటున్నావు అని అంటుంది మా వరలక్ష్మి.
మళ్ళీ వారంలో ఒక్కసారి 2 రోజులు తింటారు ఆకుకూరలు మొత్తం.
గోసు ఇక చూడు మమ్మీ, నేను చెప్పేది ఏంటంటే ఆకుకూరలు ఎక్కువ తినాల, మటన్ చికెన్ తక్కువ తినాల.
కొంచెమే. తినాలే. రోజు.
నెలకొక్కసారి తినాలి. ఈసారి ఇప్పటి నుంచి నెలకి, ఇప్పుడు ఈ ఆదివారం మీద ఏను సరిగ్గా కింద నుంచి తిప్పురా నాయన, కింద నుంచి తిప్పితే అవుతుంది, మీద మీద తిప్పితే కాదు కదా, అది కొబ్బరిది కదా. కొద్దిగా వాటర్ వేయి, వాటర్ వేయి, ఆపు.
అన్నీ ఇట్లనే నీలి కాలి చొవ్వి అనుకుంటూ. అగో ఇప్పుడు వాడద్దు, నా టువాల్ వాడచ్చు ఇప్పుడు.
ఇది నీ బాటిల్ ఎందుకు ఇచ్చినావు? మళ్ళీ ఎవరు నింపాలా?
ఓవర్ నింపాలా? ఇట్లుంటుంది.
అట్లనే ఉంటుంది మనతో.
కాదు ఇప్పుడు మళ్ళీ తిరగవాతం ఇస్తావా?
తిరవాతం ఇయ్యాలే మరి. ఇయ్యాలే.
అరే ఎందుకు ఇస్తావు మమ్మీ?
తిరవాతం ఇయ్యకపోతే
మనము ముసలోళ్ళం కాదు, మెత్తగా కావాలి, మెత్తగా తినాలి.
హోటల్ ఎట్లుంటది?
అట్లా వద్దులే అమ్మ, మనం ముసలోళ్ళం కాదు. ఇది కొద్దిగా కసకస కసకస ఉండాలి, అట్లా ఉంటేనే మనకి హెల్త్ బి చాలా బాగుంటుంది. నీకేం తెలుసు వరలక్ష్మి, తిండి తినవు సరిగ్గా మాట్లాడతావు. ఇది మొలకలు వచ్చిన విత్తనాలు ఉన్నాయి కదా, నేను తినేయాలా మరి?
నువ్వు తిననీకనే ఉన్నావు. తిన్ను మమ్మీ, నాకు వద్దు, నాకు నెక్స్ట్.
లేదు లేదు, ఈరోజు నేను సాయంత్రం తింటా. నైట్కి నువ్వు కొద్దిగా ఒకటే రొట్టె చేసినా బాధ లేదు, జొన్న రొట్టె. ఈ మొలకలేవి ఒక రొట్టె తినేస్తా బై. ఇక ఇప్పటి నుంచి అంతా కంప్లీట్ తగ్గించేస్తా.
ఎన్ని రోజులైనా తగ్గించి తగ్గిస్తా అంటావు.
తగ్గిస్తున్నా.
తగ్గి
ఒకేసారి వెయిట్ తగ్గిస్తే ఏమవుతుందో తెలుసా? సడన్గా హెల్త్ ప్రాబ్లం వస్తుంది, సుస్థ అవుతాం, గ్లూకోజులు ఎక్కుతాయి.
ఏ వెయిట్ లాస్ వస్తుంది.
అదే మమ్మీకి ఇదే
ఏందది?
పౌడర్, పాల పౌడర్ అది కాదు, అది సిరలక్ అని నీకు చాలా ఇష్టం కదా మమ్మీ, అది తినచ్చు కదా మరి.
తీసుకురా తింటా.
ఆహా, ఇది తినచ్చు కదా, ఇది బి సిరోలక్కనే కదా.
సిరోలక్క సరలక్క కాదు.
మరి అది సిరోలెక్ కదా తెల్లది. నిజంగా వరలక్ష్మి నువ్వు
రా, నాతో రా వస్తావు, ఫోన్ పట్టుకుంటా కూర్చుంటావు.
అవు భయ్, నేను పని చేసి వచ్చి మళ్ళీ ఫోన్ బి మాట్లాడతలేవు.
పని కాడ చూస్తావు ఫోను, ఇంటికాడ వచ్చినాక చూస్తావు.
మరి నువ్వు చూస్తలేవు, నైట్ పండుకునేటప్పుడు చూస్తలేవు ఫోను.
మళ్ళీ రాత్రి వండేటప్పుడు చూస్తున్నా నేను ఇలాగ మనిషిని ఎవరు
నీలాగా కాదు నేను నువ్వు ఏం చేస్తావు మమ్మీ?
నువ్వు
ఒకరోజు నేను చేస్తా, నా కష్టం నువ్వు చెయ్యి, నీ కష్టం నేను చేస్తా, సూపర్గా మాట్లాడదాం ఇద్దరం.
సరే, నువ్వు ఇంట్లో పని అంతా చెయ్యి, నేనేమో చేసేప్పుడు వంట చేయాలి.
పని అంతా కాదు, మొత్తం చేసి బిర్యానీ చేస్తా బరాబర్గా.
ఒక్కరోజు చేయంగానే కాదు.
ఒక్కరోజు చేయంగానే అంట, నీకు ఒక్కరోజు కాదని చెప్పు.
చేస్తే అనంగానే
నీకు అనంగానే నువ్వు చెప్పంగానే కాదు మమ్మీ, ఉన్న వాసన చెప్తున్నా.
అనంగానే కాదు, చేస్తే
చెప్ప.
చేస్తే తెలుస్తుంది.
హలో మేడం, దీంట్లో ఉంది ఇంకా.
అవును ఉంది కాదు, ఇది అడగంటి పోసిన.
అట్లా ఉంటుంది.
అంటే నాకు కళ్ళు కనిపించవనుకుంటావా నువ్వు?
నువ్వు గుడ్డిదానివి కదా, అదిగా కనిపించవు.
ఆ?
మరి
నేను మళ్ళీ ఎట్లా చేసుకున్నావే గుడ్డామెనని?
మరి ఏం చేద్దాం, దేవుడు అట్లా కళ్ళు మూసుకొని పోయి చేసుకుండు, చేపించిండు.
అయ్యా అయితే
కళ్ళు తెరిచి చేయించింటే ఈమె నాకు పొట్టి ఎంత ఉంది చూడు, పొట్టేమో కడుపు అంత ఉంది.
అట్లా అనొద్దు.
మమ్మీ నువ్వు ఊరికే పొట్టి పొట్టి అనకు.
మరి పొడుగవుతావా?
నువ్వు అట్లా అంటే నాకు నచ్చదు, నేను హట్ అవుతా.
అబ్బో అట్టయినావులే అమ్మ లొట్ట.
సరే కానీ సాయంత్రం వచ్చినాక అరే
మాడిపోతుంది మమ్మీ అది. అరే మాడిపోతుంది, స్మెల్ వస్తుంది మమ్మీ, మొత్తం బయట పడుతుంది.
కాదు మామ, అది ఇట్లా నూనె ఇట్లా కావాలి.
అరే ఏంది మమ్మీ నీకు చెప్తే నీకు చెప్తే అర్థమవుతలేదా?
అరే నీకు తెలియదు వంటల గురించి.
ఏంది ఏం చేస్తున్నావు?
అది మాడినట్టు కాదు నూనె.
లడ్డు అగో ఇంకా దొంగ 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 దొంగ.
ఏం అరే మమ్మీ, మనం సాయంత్రం వచ్చినాక బయటికి పోదాం, చాలా రోజులు అయింది బయటికి పోక.
బయటికి పోదాం, తిరుగుదాం, ధూమ్ధామ్ చేద్దాం అంతే. ధూమ్ధామ్ దోస్తాం, తిరగబడి చేస్తాం.
ఇక ఇప్పుడు ఇట్లా అంటావు, ఇక ఇప్పుడు ఇట్లా అంటాడు. సాయంత్రం వచ్చినాక అలసిపోయినాక కాలు వస్తుంది. నెక్స్ట్ టైం తర్వాత పోదాం వచ్చేసారి.
అట్లేం లేదు. అరే మమ్మీ మొత్తం చూడు, ఎనర్జీ మొత్తం దాంట్లోనే పడుతుంది. కొద్దిగా నీళ్ళేసి దాంట్లో దిప్పరా అదే. ఓమా పీసి. అవును పెసరట్టు వేయలేదు.
మళ్ళీ ఇది ఫస్ట్ టైం కదా, వస్తుంది అంటావా రాదంటావా?
వస్తే రాని లేకపోతే లేదు. ఎట్లున్నా తిందాం, ఎట్లున్నా తిందాం బై.
పిండి వేస్ట్ అవుతుంది, నీకేం తెలుసు.
పెసరట్టు కాదు దోశ వేయి మంచిగా. దాంట్లో మినపప్పులు వేసినావు, పచ్చి మినపప్పులు అవి వేసినావు కదా.
పెసర్లు వేసిన మమ్మీ, పెసర్లు వేసిన.
పెసర్లు వేసినావు, ఇంకా అది వేసినావు కదా. మిక్సీ పట్టింది నేనే కదా నైటు, నాతో అయితలేదు అంటే నేనే కదా చేసింది.
బాసన్లు ఎవరు తోమిడు వాళ్ళ అంటే అన్ని మీద మీద పనులు చేస్తావు.
బాసాన్లో పడుతోమిండా. నీకోసం ఎన్ని పనులు చేస్తున్నా మమ్మీ. నిమ్మకాయ నీళ్ళు ఇస్తలేవు నాకు, ఏమి ఇస్తలేవు, మెంతులు నానబెడతలేవు.
ఇప్పుడు మనము దోశ వేద్దాం. 1 మినిట్.
దోశ వేద్దాం ఫ్రెండ్స్.
అది బంద్ చేయి.
ఇట్లా మొత్తం సగంలోనే వదిలేస్తుంది, మొత్తం నేనే చేయాలి పనులన్నీ, ఏడబడితే ఆడ. అట్లా చేస్తేనే మా అంటుంది. ఇట్లాంటి భార్యలు ఉంటే కింద కామెంట్.
నీళ్ళు వస్తుంది అంటే తక్కువ వేసినానేమో కదనే,
పెసరట్టు
గ్రీన్ కలర్లో వస్తుంది.
అవును మరి అది గ్రీన్ కలరే. ఫస్ట్ వాటర్ వేసినావారా దాంట్లో?
దేంట్లో ఇంకేలే వేయలే, పెంకనే వేడి కావాలి.
ఎట్లా కాదు పసుపు వేసిన, సారీ సరిపోయిందా?
సరిపోయింది.
ఉప్పు వేసిన, సోడా వేసిన. అరే ఏం చేస్తున్నావు మమ్మీ నువ్వు? అన్ని ఆయుధాలన్నీ దగ్గర పెట్టుకున్నావా?
దోశ వేస్తే మంచిగా తినాలనిపిస్తుంది, తింటాం. కానీ సామాన్లు పిండిది ఉంటుంది, దోశ పెంక ఉంటుంది, ఆయిల్ ఉంటుంది, ఉల్లిగడ్డ ఉంటుంది, చాకు ఉంటుంది, నీళ్ళ.
సరే ఇవన్నీ వద్దు కానీ బయట ఫుడ్ తిందాము. దాంట్లో కల్తీ నూనె కలుపుతుర్రంట, కల్తీ తిండి అవుతుందంట, కల్తీ బిర్యానీ అవుతుందంట. సరే పెట్టేది బరాబర్ పెడుతున్నాం భయ్, పైసలు పెడుతున్నాము, బరాబర్ తిండి దొరుకుతలేదు కదా, అంతా కల్తీ అయిపోయింది. అదేదో ఇంట్లోనే చేసుకుంటే బాగుండు కదా అని నేను ఇంట్లో ప్రయత్నిస్తుంటే నీకు బయట తిండి ఇష్టపడుతున్నావు ఎక్కువ. ఒక్కసారి బిర్యానీలో పురుగు రావాల, అప్పుడు ఉంటుంది బిడ్డ నీకు.
కాదే మనం ఎన్ని రోజులు అయిందే బయటి ఫుడ్ తినక ఎన్ని రోజులు అయింది చెప్పు.
ఇంకా బంధు, నువ్వు ఏమన్నా అనుకో, నువ్వు నన్ను తిట్టినా కొట్టినా నేను తినను, నువ్వు తినొద్దు అంతే.
మరి ఎందుకు నేను నిన్ను కొడతానా మమ్మీ? అంత చేతి పెద్దదైనా చేతులు.
భార్యలు ఫోన్ల ముంగట కెమెరాల ముంగట ఎవరు కొట్టరు, వెనకాల కొడతారు. మా బాధ ఎవరికి చెప్పాలో మాకు అర్థమవుతలేదు. ఎవరు చూసారు?
అట్లా చాడీలు చెప్పొద్దు.
నేనా చాడీలు చెప్తానంట. దోశ బాబు దోశ.
ఇట్లా మీద మీద పండ్లు
ఫస్ట్ దోశ వేస్తా మమ్మీ నేను.
బిల్డప్ ఇయ్యకు. చిన్నగా ఫస్ట్ దేవునికి.
తర్వాత మీ దేవుడికి వేద్దామా? దేవుడికి కదా.
అది ఆమ్లెట్ కాదు.
చలో దేవుడా తీసుకో నువ్వు.
అంతేనా?
అంతే మరి, దేవుడికి అంటే అట్లే ఉంటుంది. ఏది మమ్మీ ఏదో తీద్దాం అనుకున్నా.
అబ్బో దానికి మూత పెట్టకు మమ్మీ, నువ్వు మూత పెట్టకున్నా అవుతుంది.
నీకేం తెలుసు మమ్మీ?
నీకేం తెలుసు? దోశలు నేనేస్తా, నువ్వు వెయ్యవు.
నేను చిన్నప్పుడు పనికి పోయినప్పుడు సర్వేలో అదేంది హోటల్లో పనిచేసేటప్పుడు ఇట్లా వేస్తుండే.
ఏ హోటల్లో వేస్తారు అట్లా మూతలు పెట్టి?
ప్యారడైస్లో చేసిన మస్తు దగ్గర చేసిన అన్నీ.
ఇక అది వెనకకు నువ్వు
కొద్దిగా నూనె వేసి
అట్లా.
అబ్బా చూడు ఎట్లా చేస్తుందో చూడండి ఫ్రెండ్స్.
ఓ పిచ్చి
వచ్చింది వచ్చింది దోశ వచ్చింది.
పతియే ప్రత్యక్ష దైవం కదా.
అయితే నాకు ఇస్తావా? సరే తింటాం మమ్మీ, నేనేం అట్లా ఫీల్ గాను. కొద్దిగా దేవుడికి ఇద్దాం, మిగతా నాకే. ఈరోజు మనోరన్నవి అడిగిండు,
ఆ పాప మా అంకులు జొన్న రొట్టె జొన్న రొట్టె అడుగుతుండు కానీ
నిన్న జొన్న రొట్టె అడిగిండు, మనతో కాలేదు. కానీ ఈరోజు మనం ఫోన్ చేసి
అదే నేను చేస్తా కానీ అంకుల్ తిని మంచిగా ఉంటాడు అని భయం అవుతుంది.
జర దొడ్డుగా చేస్తావు కదా, మళ్ళా ఏమన్నా అనుకోవచ్చేమో అని. కరెక్టేలే నువ్వు చెప్పేది. ఓకే ఫ్రెండ్స్, మా భార్య ఫస్ట్ టైం ఇట్లా దోశ చేసిందబ్బా.
ఓం నమో గోవిందాయ నమః. దోష మంజరాని దేవుడా శ్రీ ఆంజనేయం.
దోశకి అది ముయ్యవా మమ్మీ?
నువ్వు వేసిన దోశ ఎట్లా వచ్చింది? ఇంకా నువ్వు చిన్నది వేసినావు.
అవును.
ఇప్పటిదాకా ఏమో అన్నావు కదా, నా పనులు నువ్వు చేయి, నీ పనులు నేను చేస్తా అని.
చేస్తా, బరాబర్ చేస్తా.
ఒక దోశ వేసి చూపించినావు కదా.
వేసిన, ఇంకో దోశ వేయాలా?
వద్దు, పిండి వేసి.
అట్లా ఉంటుంది మనతో, అది భయం, ఆ భయం ఉండాలి.
నీ చేతిలో చెయ్యేసి ఈ వర్షం సాక్షిగా
చేసి. వర్షం వస్తుంది. చెప్పు.
నేను ఒకటి చెప్తున్నా.
చెప్పురా.
ఏంటంటే కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, బాధ ఉన్నా, ఏదైనా ఆపద వచ్చినా నేను నిన్ను వీడి ఎప్పుడు ఎక్కడికి
చెప్పు. నష్టం వచ్చినా, పోలేవు. ఎందుకు తెలుసా? పెళ్లి చేసుకున్నాను కాబట్టి.
అంతేనా? ఇంకేం లేదా?
నువ్వు నా శాశ్వతం, నువ్వు నా శ్వాస.
నేను సచ్చే కడత ఏమంటారు చిన్న, నేను చనిపోయే చివరి క్షణం వరకు నీకు తోడుంటా, నీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటానని ఈ వర్షం సాక్షిగా ప్రమాణం చేసి చెప్తున్నా బావా.
ఉంటావా?
I love you.
గింత దానికి ఇంతసేపు సాగదీస్తావా? నేను చెప్తా చూడు. ఆకాశం,
నేను కింద రాయ
జల్, అగ్ని, ఇవన్నీ సాక్షిగా నేను పెళ్లి చేసుకున్నందుకు అనుభవించక తప్పదు వరలక్ష్మి. నేను 25K subscribers గురించి చెప్పు మమ్మీ, ఈ వర్షం సాక్షిగా.